హాయ్ గాయ్స్, వరంగల్కి అయితే బయలుదేరినాం. వేయి స్తంభాల గుడి కాడికి అయితే బయలుదేరినాం గాయ్స్.
Hi guys.
ఆటో అయితే వచ్చేసింది, ఆటోలో అయితే వెళ్ళేస్తున్నా గాయ్స్. అక్కడ పోయి బ్లాక్స్ పెడతా.
అయితే ఎక్కినాం గాయ్స్.
గాయ్స్ లోపల వెళ్ళి చూద్దాం గాయ్స్. ఆటో అయితే దిగినాం, వెళ్తున్నాం గాయ్స్. చూడండి మా ఫ్రెండ్ వాళ్ళు అందరూ వచ్చేస్తున్నారు గాయ్స్.
గేట్ దాటినాం గాయ్స్.
చూడండి గాయ్స్ ఎలా ఉన్నదో వేయి స్తంభాల గుడి.
సూపర్ జూమ్ పార్క్ మస్తు ఉంటది గాయ్స్.
చూడండి గాయ్స్ ఎలా ఉన్నదో పచ్చది మొత్తం. స్తంభాల గుడి చూడండి గాయ్స్ ఎలా ఉన్నదో. అయితే వచ్చేసిన వరంగల్కు చూడండి గాయ్స్ వేయి స్తంభాల గుడి. వర్షం షూటింగ్ జరిగింది ఇక్కడ అంట, సినిమా షూటింగ్. నంది అక్కడ ఉన్నది గాయ్స్. చూడండి గాయ్స్ మా ఫ్రెండ్ అయితే వెళ్ళుతుడు గాయ్స్. ఇక్కడ వచ్చేసిన గాయ్స్ నంది చూడండి గాయ్స్ ఎలా ఉన్నదో నంది చూడండి గాయ్స్. నంది చూడండి గాయ్స్.
గాయ్స్, మన బుజ్జిగాడు అయితే ఫోటో దింపుతున్నాడు గాయ్స్.
వర్షం షూటింగ్ గాయ్స్ జరిగింది ఇక్కడనే గాయ్స్.
దీపాలు.
గాయ్స్ చూసినాం గుడి అయితే, వేయి స్తంభాల గుడి ఎలా ఉన్నదో చూసినాం గాయ్స్. వెళ్దాం గాయ్స్, వెళ్దాం గాయ్స్ లోపల గాయ్స్ ఎలా ఉన్నదో నంది ఇక్కడ వేయి స్తంభాల గుడి చూడండి గాయ్స్. గాయ్స్ వెళ్తున్నాం గాయ్స్, బయటికి అయితే వచ్చేసినాం గాయ్స్. మళ్ళీ ఒక పార్కింగ్ అయితే వెళ్తున్నాం గాయ్స్. ఆటో రాలేదు గాయ్స్. వీడియోలతో మేము ముందుకు వస్తాం గాయ్స్. సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.
Shadulla Official.